జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ కుంభకోణంలో తన పేరు బయటకు ఎప్పుడు వస్తుంది, రాష్ట్ర ప్రజల చీత్కారం ఎంత పొందబోతున్నాడో అన్న భయం ఉంటుంది. ఇదే టైంలో హిందుత్వ గొడవలు లేపుకొని ఆ రిలీజన్కి ఉన్న ఓటర్స్ని కూడా దూరం చేసుకునే దుస్థితి పడుతుందంటే ఒక చిన్న భయం ఉంటుంది అతనికి. ఆచితూచి అడగాల్సిన అడుగుల్లో పరిస్థితికి వచ్చేసాడు ఇప్పుడు అతను. వెళ్ళిపో, డిక్లరేషన్ లేకుండా ఎల్లో కొండెక్కు, ఎల్లో దమ్ముందా అంత? ఏంటి నా మతం మానవత్వమా? ఇలాంటి కుదరవు నా logics. How can you link secularism to a religious place? అది కూడా కామన్ సెన్స్ లేని జగన్మోహన్ రెడ్డి మానవత్వం గురించి మాట్లాడుతూ ఉంటాడు. సరే, సింపుల్గా నేను అంటాను, ఇప్పుడు తిరుపతికి డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్తావు కదా జగన్ నువ్వు, ఆ లెక్కన నీ మతాచరణలో నువ్వు చేసే పూజల్లో తీసుకొచ్చి హారతి గంట కొడతానంటే బాగోదు కదా. ఎవరి రిలీజన్ వాళ్ళు రెస్పెక్ట్ చేయాలి, ఎవరి ఎంటిటీ వాళ్ళకు ఉంటుంది, అది కూడా తెలియదు నీకు. సో కొండ ఎక్కడం ఇరవై రెండు వేల మంది రద్దు. మిథున్ రెడ్డి కంటే పెద్ద సమస్య అవినాష్ రెడ్డి ఇప్పుడు జైలుకి వెళ్ళటం. సాక్షి పేపర్లో ఎవరిచ్చారో ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వస్తుంది కదా. భారతీరెడ్డి పైన చాలా సీరియస్గా వెళ్తుంది కదా. అసలు భారతీరెడ్డికి ఎందుకు ఫోన్ చేశాడు అవినాష్? ఇది చాలా ఇరిటేటింగ్ క్వశ్చన్ ప్రతి ఒక్కళ్ళ మైండ్లో. సునీతారెడ్డి కూడా అంతే రిలేటివ్ కదా. అసలు ఎవరన్నా చనిపోతే చనిపోయిన వాళ్ళ పిల్లలకు ఫోన్ చేస్తారు. ఎక్కడో అంట చిన్నాన్న ఏంటి వాళ్ళ బ్రదర్ వాళ్ళ కొడుకు వాళ్ళ భార్యకి ఫోన్ చేస్తారంట. అర్థం ఉందా ఈ లాజిక్ ఎక్కడన్నా?